అందరికీ నమస్తే అండి. మా Journalist అయ్యగాడు ఒక విశ్లేషణ చేశాడు, అద్భుతమైన విశ్లేషణ అన్నమాట. నిజంగా పేటీఎం కార్యకర్త అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఇందాక ఒక వీడియో చేశాను, అదొకటి, ఇది ఇంకొకటి అనుకోండి పని. ఇది మెట్టతనం చూడండి. షర్మిల గారి గురించి మాట్లాడుతూ ఆవిడని కూడా ఏపీ రాజకీయాల్లోకి తీసుకొచ్చింది, ఏపీకి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, రాధాకృష్ణ గారైనా మాట్లాడుతున్నాడు వీడు. ఒక్కసారి వినిపిస్తాను చూడండి.
దాంతో ఈ అమ్మాయికి ఏంటి ఆ కక్ష, ఆ కసి ఉంది. నేను ఎందుకంటే పాదయాత్ర చేసినప్పుడు జనం వచ్చినటువంటి ఆదరణ చూసినప్పుడు అది ఫీల్ అయింది. తెలంగాణలో వచ్చేటప్పుడు ఆదరణ రాకపోవడం, డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ఏం కాకపోవడంతో ఒక డిప్రెషన్. ఆ డిప్రెషన్ నుంచి క్యాష్ చేసుకోవాలి, నీకు ఆంధ్రాలోనైతే బాగా లైఫ్ వస్తుందని దాన్ని ఏమంటారు, కౌన్సిలింగ్ చేసేటటువంటి రాధాకృష్ణ, తోడు నిలబడేటటువంటి చంద్రబాబు నాయుడు, ఈ మొత్తం మీద కలిసి నడుస్తున్నటువంటిది షర్మిల ఎపిసోడ్.
ఒక రకంగా ముందే
నువ్వు తినేది నిజంగా అన్నం కాదురా, అన్నమైతే కాదు 100%. నువ్వు పెంటే తింటున్నావు అనుకోవాలా. షర్మిల ఏమి చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యురాలు కాదురా. నీ మెట్టతనం తగలెట్టా జనాల్ని ఎలా అనుకుంటున్నావో, లేదంటే నీకు నువ్వు అపరమేధావో అనుకుంటున్నావు, మాకు అర్థం కావట్లేదురా. షర్మిల అనే వ్యక్తి, షర్మిల చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యురాలు కాదురా. జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి. 2019 ఎన్నికల వరకు కూడా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా అన్న ఎంబటే ఉన్నది ఆవిడ. ఆవిడని కూడా తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఆవిడ వెనకాల ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. విజయమ్మని కూతురుతో పంపించేసింది చంద్రబాబు నాయుడు గారు. ఎట్టరా అట్ట మాట్లాడేది? అన్నకి చెల్లికి అంత గ్యాప్ ఎందుకు వచ్చిందో దాని మీద విశ్లేషణ చేయరా నీకు దమ్ముంటే. అన్న చెల్లిని వాడుకొని వదిలేశాడు కదా, దాన్ని ప్రస్తావించు. ఎందుకు ప్రస్తావించు నువ్వు? ఏ ఆ ప్రాధాన్యత అయితే జగన్మోహన్ రెడ్డి కల్పించవచ్చు కదా. ఇప్పుడు రాజకీయంగా ముఖ్యమంత్రి కాబట్టి ఏదో ఒక పదవి కట్టబెట్టచ్చు, పార్టీలో ప్రాధాన్యత ఇవ్వచ్చు. ఎందుకు ఇవ్వలా? ఎందుకు గంటేశాడు? తెలంగాణ వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అక్కడ పార్టీ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? పార్టీ తీసుకెళ్ళి కాంగ్రెస్లో విలీనం చేయడానికి పరిస్థితి అక్కడ దాకా ఎందుకు వచ్చింది? ఈ పరిస్థితులన్నీ కల్పించింది ఎవడరా? జగన్మోహన్ రెడ్డి కాదా? దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు నా కారణం. ఇంక ఏది ఎక్కడ జరిగినా కానీ దానికి చంద్రబాబు నాయుడు గారి కారణం రా. తెలంగాణ రాజకీయాలు మొత్తం చంద్రబాబు నాయుడు గారు చుట్టూనే తిరిగితే ఎన్నికల దగ్గరకు వస్తే, మళ్ళీ ఎన్నికల దగ్గరకు వస్తున్నా కాబట్టి సెంట్రల్లో పైన రాజకీయాలు, దేశ రాజకీయాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి పేరే వాడతావు. ఇక్కడ ఏం జరిగినా చంద్రబాబు నాయుడు గారి పేరే. చివరికి సొంత చెల్లి, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయింది, దానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకొని బతికేస్తున్నావురా. తినేది అయితే అన్నం కాదు నువ్వు, నేను ఖచ్చితంగా చెప్పగలను, నువ్వైతే అన్నం తినట్లే, గడ్డే తింటున్నావురా. ఎంత మెట్టమాలిన మెట్టతనంతో చేసిన విశ్లేషణ చూసావా? ఆ పక్కన ఇంకొకటి ఎవడో కూర్చున్నాడు సోడా బుడ్డి కళ్ళద్దాలు పెట్టుకొని. ఆడో మేధావి, నువ్వో మేధావి.
పైగా నీకు 2-3 ఛానళ్ళు ఈ పనికి మాల బొకడా విశ్లేషణకి. ఊహాగానాలు వద్దు నాయనా, ఊహించి చెప్పొద్దు. ఊహించి చెప్పమంటే నేను కూడా చెప్తా. Journalist sai అనే వ్యక్తి ఇలా విశ్లేషణ చేయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు అధికారంలో ఉన్నది వైఎస్ఆర్సీపీ పార్టీనే. ప్రతిపక్షానికి తరపున కానీ లేదంటే ప్రజల తరపున కానీ విశ్లేషణ చేసి నాలుగు మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తే ఎవడు కూడా రూపాయి ఎవడు. జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ ఉన్న అలవాటు ఏంటంటే, ఎవడు వాళ్ళ తరపున మాట్లాడినా నెల నెల ప్యాకేజీ ఇస్తారు. గతంలో ఐప్యాక్ ఉంది, అలాగే ఇప్పుడు Journalist sai కూడా నెల నెల ఇంత ప్యాకేజ్ ఇస్తారు. మూలాన్ని ప్రతి దాన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి ముడెట్టే ప్రయత్నం చేస్తారు. ఇలా నేను అన్నాను అనుకో, చాలా చండాలంగా ఉంటుంది. నువ్వు చూసావా అని అడుగుతారు తెలుసా. ఊహాగానాలు వద్దు. వాళ్ళు మాట్లాడుకున్నారు, ఇలా మాట్లాడుకున్నారు, నువ్వు ఉన్నావా పక్కన? లేవు కదా. కొన్ని ఇదేం న్యూస్ ఛానల్ అనుకోరా, నీకుండే నీ సోర్స్ నీకు ఉంటుంది, నువ్వు మాట్లాడవచ్చు. నీ న్యూస్ ఛానల్ కాదా? ఊహాగానాలు వద్దు నాయనా, ఊహాగానాలు చెప్పుకోవాలంటే మేము బోల్డు చెప్తామంటున్నా. నీలాంటి వాళ్ళు ఏమన్నాలో కూడా మాకు అర్థం కావట్లా.